అయ్యా పంచేంద్రియములు నుయ్యాలల నూచినట్లు లూచగ నేను నీ ఆజ్ఞ దలపనీరను కుయ్యాలింపుము మహాత్మ గురుతుగ కృష్ణ. అయ్యా అంటే తండ్రి అని అర్థం. మనకి మామూలుగా లోక వ్యవహారంలో కూడా రామయ్య, కృష్ణయ్య, శంకరయ్య, సుబ్బయ్య ఇలా పెట్టుకునేవాడు వెనక పేర్లు. ఇవాళ మన పేర్లన్నీ మారిపోయినాయి, కొత్త రకాల పేర్లు వస్తున్నాయి. ఎప్పుడూ కూడా అర్ధాక్షరంగా పేరు ఉండకూడదు అని మన పెద్దవాళ్ళు సామెత చెప్పారు. కనుక అర్ధాక్షరాలతో సాకేతు, సాత్వికు ఇలాగా సగం అక్షరంతో ముగింపుగా ఉండకూడదు. ఎందుకంటే ప్రాణరహితమైన అక్షరం అవుతుంది. సప్రాణం అంటే అచ్చుతో కూడినటువంటి అక్షరమే నిజమైనటువంటి అక్షరం. అందువలన పేర్లు పెట్టుకునేటప్పుడు కూడా అయ్యా అని కలిపి పెట్టుకునేవాళ్ళు వెనకటి రోజుల్లో. అయ్యా ఓ తండ్రి, పంచేంద్రియములు నుయ్యాలలు నుచినట్లు లూచగ నేను. పంచేంద్రియములంటే పంచ జ్ఞానేంద్రియములు, పంచ కర్మేంద్రియములు. జ్ఞానేంద్రియాలంటే కన్ను, ముక్కు, చెవి, నోరు. త్వక్, చక్షు, శ్రోత్ర, జిహ్వా, ఘ్రాణ రూపములైనటువంటి ఇంద్రియములున్నాయే ఐదు. ఇవి ఎప్పుడు ఊగిసలాడుతూ ఉంటాయి, ముందుకు వెనక్కి, ముందుకు వెనక్కి. అది కావాలని ఆశపడుతూ ఉండటం, మళ్ళీ వెనక్కి వస్తూ ఉండటం, మళ్ళీ ఆశపడుతూ ఉండటం, కుదరదేమో అని వెనక్కి రావటం, ఇలా ఉయ్యాల ఊగినట్లుగా ఊగుతూ ఉంటాయి. అలా ఊగుతూ ఉంటే ఆ ఉయ్యాలలాగా నీవు చెప్పినటువంటి ఏ ఆజ్ఞలైతే ఉన్నాయో వాటిని నేను సరిగా వినక పెడచెవిన పెట్టి అవి తలుచుకోకుండా జీవితాన్ని గడుపుతున్నానయ్యా. ఇప్పుడు బాధ కలిగింది, ముళ్ళు గుచ్చుకున్నప్పుడు నొప్పి తెలిసింది, అయ్యో అని ఏడవస్తున్నాను. కుయ్యాలింపుము, నేను పెట్టేటువంటి ఈ కూతలున్నాయే ఏడుపులు, దాన్ని బాగా వినవయ్యా నువ్వు. అంటే పాపం అయ్యో మావాడే ఏడుస్తున్నాడే, నా భక్తుడు కదా అనేటువంటి ప్రేమతో ఆదరంతో నన్ను దగ్గర చేర్చుకోవయ్యా స్వామి కృష్ణ, మహాత్ముడివి కదా, గుర్తుపెట్టుకో ఈ విషయం అన్నారు. అయ్యా పంచేంద్రియములు ఉయ్యాలలను చినట్లు లూచగ నేను నీ ఆజ్ఞ తలపనీరను కుయ్యాలింపుము మహాత్మా గురుతుగ కృష్ణ.